మొన్న వినాయకుడి నిమజ్జనం జరిగింది కదా, అప్పుడు మనం చూసాం బ్రిడ్జిలపై నుంచి వినాయకుడిని కింద పడేయడము, చేతులు కాళ్ళు విరిచేయడము, దేవుడిపైన ఎక్కి కాళ్ళతో తన్నడము, ఇలాంటివన్నీ చేశారు. ఇలాంటి వీడియోలన్నింటినీ కూడా ఏ రూపంలో క్రియేట్ చేసిన వాళ్ళు చక్కగా మంచి పని చేశారని అనిపించింది. అది ఎలా తీశారు అని అంటే, శివుడు పార్వతి నాన్నని తొమ్మిది రోజులు నువ్వు భూలోకానికి వెళ్ళని పంపించారు. పంపించిన తొమ్మిది రోజులు చక్కగా పూజలు చేశారు. మళ్ళీ తిరిగి వస్తూ వినాయకుడు చేతులకి ఒంటికి నిండా కట్లు కట్టుకుని, తలకి కట్లు కట్టుకుని సూట్ కేసుతో తిరిగి మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరికి వస్తే ఒక్కసారిగా శివుడు పార్వతి ఆ కొడుకుని చూసి, ఏంటి నాన్న నువ్వు వెళ్ళేటప్పుడు క్షేమంగా చక్కగా వెళ్ళావు, తిరిగి వచ్చేటప్పుడు ఏంటి ఒంటి నిండా దెబ్బలేంటని శివుడు పార్వతి అడుగుతారు. అప్పుడు చెప్తాడు, నాన్న నాకు తొమ్మిది రోజులు పూజలు బాగానే చేశారు, తిరిగి నన్ను పంపించేటప్పుడు ఇలా కాళ్ళు చేతులు విరక్కొట్టి నాకు ఇంత మర్యాద చేశారు నాన్న అని వినాయకుడు తల్లిదండ్రులకు చెప్పుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. శివుడు పార్వతి కొడుకుని చూసి కళ్ళనీళ్ళు పెట్టుకుని ఒక్కసారిగా నీ కాళ్ళు చేతులు విరక్కొట్టిన వాళ్ళ సంగతిని మేము అంతు తేలుస్తామని చెప్పేసి అక్కడ శివుడు అనడం, పార్వతి కన్నీళ్లు పెట్టుకోవడం, ఆగ్రహంగా కోపంతో భూలోకంలో ఉన్న వాళ్ళపైన, పిల్లాడి కాళ్ళు చేతులు విరక్కొట్టిన వాళ్ళపైన కోపాన్ని చూపించడం, ఇలాంటివన్నీ కూడా ఏ వీడియోలతోటి చక్కగా క్రియేట్ చేశారు. మన పిల్లల్ని ఎవరైనా కొట్టారనుకోండి, ఏదైనా కాళ్ళు చేతులు విరక్కొట్టారనుకోండి, తల్లిదండ్రులకు కోపం వస్తుందా లేదా చెప్పండి. తన పిల్లాన్ని కాళ్ళు చేతులు విరక్కొట్టారని పార్వతీదేవికి శివునికి ఇద్దరికీ కూడా కోపం వచ్చింది. భగవంతుని తొమ్మిది రోజులు మనం ఎలా పూజించామో పంపించేటప్పుడు కూడా అంతే మర్యాదగా, అంతే గౌరవంగా, సంతోషంగా పంపించాలి. ఇలా కాళ్ళు చేతులు విరక్కొట్టి అవమానపరిచి మాత్రం పంపించకూడదు. ఆ వీడియోలో అంత సారాంశం ఉంది, నాకు చాలా బాగా నచ్చింది.